ప్రతి ఒక్కరూ దినచర్యలో యోగాను భాగం చేసుకోవాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పిలుపునిచ్చారు. ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయుష్ ఆధ్వర్యంలో హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో నిర్వహించిన యోగా వాక్లో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ శారీరక మానసిక దృఢత్వం యోగాతో సులభంగా సాధ్యమవుతుందన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో యోగా సాధన ప్రతి ఒక్కరికి అవసరమని మంత్రి పేర్కొన్నారు. యోగా వాక్లో పాల్గొన్న నేచర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ భవానీ మాట్లాడుతూ ప్రతిరోజు షిఫ్టుల వారీగా రోజుకు 1000 మందికి శిక్షణ ఇస్తున్నట్లు చెప్పారు. నేచర్ ఆసుపత్రి మెడికల్ ఆఫీసర్ డాక్టర్ గాయత్రి మాట్లాడుతూ ఆయుష్ పరిధిలోని యోగా కూడా ఒకటని, మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే యోగా తప్పనిసరి అని అన్నారు. ఆసుపత్రి అసిస్టెంట్ ప్రొఫెసర్ నాగలక్ష్మి మాట్లాడుతూ యోగా వల్ల మానసిక ప్రశాంతత కూడా లభిస్తుందని చెప్పారు.
Yoga for self, yoga for society. Yoga for self, yoga for society. One of the greatest contribution to the mankind in the world is India's yoga contribution, which is more than 5,000 years. Yoga, it is personal. Yoga, it is for health. Yoga, it is for healthy, healthy life. And yoga is for mental stability. Yoga is for your mental consciousness. Atma and Paramatma is a combination of yoga.
ప్రతిరోజు ప్రతి వాళ్ళు యోగా చేస్తే గనక మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం రెండూ బాగుంటాయి. ఎందుకంటే ఆయుర్వేదం ప్రకారము హితాహితం సుఖం దుఃఖం ఆయుస్తస్య హితాహితం మానంచ తచ్చ యత్రోక్తం ఆయుర్వేదం సముచ్యతే అన్నారు. అంటే ఎప్పుడైతే మనస్సు శరీరము రెండూ ఆరోగ్యంగా ఉంటాయో అప్పుడే మనిషి కూడా హెల్తీగా ఉంటారు.